హలో గైస్, అందరికీ నమస్తే. ఈరోజు అండి ఈ 24 అవర్స్ లోపల మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ అనేది వస్తుంది, యూనివర్స్ మీకోసం ఎలాంటి మెసేజెస్ అనేది తీసుకొస్తున్నారో చూద్దాం ఈ 24 అవర్స్ లోపల, ఓకేనా? మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అండ్ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి. ఈ రీడింగ్ వచ్చేసి పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చు. మీరు ఎలాంటి ఏజ్ పర్సన్ కూడా చూడొచ్చు అండ్ మీరు ఎలాంటి రిలేషన్షిప్తోనే డీల్ అవుతూ ఉండొచ్చు అనమాట. ఓకే, హ్యాపీగా రీడింగ్ అయితే మీరు చూసుకోండి, ఓకేనా? సో ఈరోజు మరి యూనివర్స్ మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, మీకేం తెలియజేయాలి అనుకుంటున్నారు? గ్రాటిట్యూడ్ యూనివర్స్, ఈ 24 అవర్స్ లోపల మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అండి, క్లారిఫై చేద్దాం. బ్యూటిఫుల్, వావ్ బ్యూటిఫుల్ అండి. రీడింగ్ మాత్రం క్లైమ్ చేసుకోండి. మీకు చాలామందికి 999 నంబరు, 666 నంబరు ఎక్కువగా కనిపించే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, 444 నంబర్ కూడా మీకు ఎక్కువగా కనిపిస్తూ ఉండొచ్చు. Angels number. 1110 number, okay, అది కూడా మీకు ఎక్కువగా కనిపిస్తూ ఉండొచ్చు మీ లైఫ్లో. Okay, one more card. Okay, 333 number కూడా, ఓకేనా? కార్డ్స్ అన్ని కనిపిస్తున్నాయి మీకు.
ఓకే అండి, బాటమ్ ఆఫ్ the deck ఇక్కడ ఏంటిదంటే క్వీన్ ఆఫ్ కప్స్ ఉందన్నమాట. ఈ క్వీన్ ఆఫ్ కప్స్ ఏం చేసింది అంటే ఈ ఎమోషన్స్, ఫీలింగ్స్ అంటే ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ అంటే ఎప్పుడు ఒక అమ్మతనంలో ఉండి ఆలోచించడం అనమాట. అమ్మ ఏం చేస్తుంది, ఎప్పుడు ప్రేమను మాత్రమే పంచుతుంది కదా, అది మన అందరికీ తెలుసు. అలాగే మీరు కూడా, మీరు మేల్తో డీల్ అవుతున్నారా, ఫీమేల్తో డీల్ అవుతున్నారా, వాటెవర్, ఇక్కడ ఏంటంటే ఈ మదర్ కేరింగ్ నుంచి మీరు పూర్తిగా ఏంటంటే క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అనమాట. ఓకే, ఇక్కడ ఈ మదర్ లాగా ఆలోచించి ఏంటంటే మీరు ప్రతిసారి హర్ట్ అవుతున్నారు, ప్రతిసారి బాధపడుతున్నారు ఒక పర్సన్ విషయంలో, అండ్ ఇక్కడ కొంతమందికి ఫ్యామిలీ విషయంలో కూడా. ఓకేనా, అక్కడ మీరు హ్యాపీగా ఉండలేకపోతున్నారు. మీరు ఎంత ఇస్తున్నా కూడా తీసుకుంటున్నారు, కానీ ఇక్కడ మిమ్మల్ని వారు రిటర్న్ ఇవ్వడం లేదు. ఇవ్వకపోగా మిమ్మల్ని ప్రతి విషయంలో హర్ట్ చేస్తున్నారనమాట. అది మీరు గమనించారు. ఇప్పుడు మీరు ఏం ఆలోచిస్తున్నారంటే ఈ మదర్ కేరింగ్, ఈ మదర్ లవ్ ఏదైతే ఉంటుందో అది స్టాప్ చేసేసారండి. ఓకేనా, ఇవ్వడం మానేశారు. ప్రాక్టికల్గా ఉండడానికి ట్రై చేస్తున్నారనమాట. ఆల్రెడీ చాలామంది ప్రాక్టికల్గా తయారయ్యారు. నేను ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి, ఇలా ఉంటేనే నేను హ్యాపీగా ఉంటాను అని మీరు డిసైడ్ అయ్యారనమాట. ఓకే, ఇక్కడ ఈ మదర్ కేరింగ్ ఏదైతే ఉంటుందో the death అండి. ఓకే, అంటే ఏం చేసేసారు, పూర్తిగా మీరు ఇవ్వడం మానేశారనమాట. మీ లైఫ్ పర్పస్ ఏంటిది, మీ సెల్ఫ్ గ్రోత్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారనమాట. ఓకే, పూర్తిగా ఇక్కడ చాలా ప్రాక్టికల్ పర్సన్. మీకు ఏంటంటే ఏదైనా అవసరం ఉంది అంటే దానికి కొన్ని కండిషన్స్ పెట్టడం. ఓకేనా, అంతకుముందు ఏంటిదంటే ప్రేమతో ఎప్పుడు ఇస్తూ ఉండడం, రిటర్న్ ఏమీ ఆశించకపోవడం. కానీ ఇప్పుడు అలా కాదనమాట. ఓకే, దానివల్ల ఇప్పుడు చూడండి మీరు ఎప్పుడు ఇస్తూ ఉన్నారు, కానీ దానివల్ల మీరు హ్యాపీగా ఉన్నారా? లేదు. ఎప్పుడు హర్ట్ అవుతూ ఉండడం, బాధపడతా ఉండడం, ఏడుస్తూ ఉండడం, అలా కొంతమందికి అలా ఉండి కొంతమందికి హెల్త్ కూడా చాలా ప్రాబ్లం అయింది మీకు అన్నట్టుగా కూడా చూపిస్తుంది అనమాట. కాబట్టి ఇలా ఉంటే వర్కౌట్ అవ్వదు. కాబట్టి ఇప్పుడు మీరు ప్రాక్టికల్గా తయారవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఏదైనా సరే బిజినెస్ పర్పస్గానే ఆలోచిస్తున్నారండి. ఓకేనా, ఏదైనా పర్సన్తో మాట్లాడాలి అంటే అంతకుముందు ఈ పర్సన్తో మాట్లాడాలి అంటే భయపడతా ఉండడం అనమాట. ఈ పర్సన్కి ఏదైనా క్వశ్చన్ చేయాలంటే భయపడతా ఉండడం. ఎందుకంటే మీరు క్వశ్చన్ చేస్తే పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోతారేమో, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తారేమో, అప్పుడు మీరు ఉండలేరు కదా, అలాగనమాట. కానీ ఇప్పుడు ఏంటంటే మీరు ఏదైతే అడగాలి అనుకుంటున్నారో అది అడిగేస్తున్నారు. మీరు ఎలా ఉండాలి అనుకుంటున్నారో అలా ఉంటున్నారనమాట. ఇప్పుడు ఏంటంటే ఈ పర్సన్ ఉన్నా లేకున్నా మీ లైఫ్లో మీకు ఫరక్ పడదు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కానీ ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ మీరు ఒక క్వీన్ లాగా ఉన్నారు, అండ్ ఈ పర్సన్ చాలా గిల్టీగా అండ్ ఏదో తప్పు చేసిన వారిలాగా తల దించుకొని బతకడం అలా ఈ పర్సన్ చేస్తున్నారండి. ఓకేనా, అంటే తనకి తెలుసు అండి తను తప్పు చేస్తారు అని. అన్ని విషయాల్లో కాదు కావచ్చు, కానీ మీ విషయానికి వస్తే ఈ పర్సన్ డెఫినెట్లీ మీరు హర్ట్ అవుతున్నారు, తన వలన మిమ్మల్ని హర్ట్ చేస్తున్నారు. కాబట్టి ఈ పర్సన్ ఇక్కడ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. 24/7 ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్కి ఇప్పుడు మీరు కావాలనిపిస్తుంది, మీతో ఉండాలనిపిస్తుంది.
ఈ పర్సన్ మళ్ళీ నా లైఫ్లో వస్తారా, నన్ను క్షమించి నన్ను దగ్గర తీసుకుంటారా అని ఆశతో ఈ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఎదురు చూస్తున్నారనమాట. కానీ ఈ పర్సన్ని కేర్ చేసే అంత ఓపిక కానీ అంత సహనం కానీ మీకు లేదనమాట. మిమ్మల్ని మీరు లవ్ చేసుకుంటున్నారు, మీ కెరియర్ గురించి మీ ఫ్యామిలీ గురించి మాత్రమే మీరు ఆలోచిస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ ఇక్కడ మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి, ఈ పర్సన్ ఉంటే నేను చాలా హ్యాపీగా ఉన్నాను, కానీ ఈ పర్సన్ నా లైఫ్లో నుంచి ఎప్పుడైతే వెళ్ళిపోయారో ఏదో పొడగొట్టుకున్న వారిలాగా ఉంటున్నారనమాట. అంటే తన లైఫ్లో నుంచి మీరు ఎప్పుడైతే బ్యాక్ స్టెప్ తీసుకున్నారో అప్పుడు ఈ పర్సన్కి ఏ విధంలో కూడా తనకి కలిసి రావడం లేదు, ఏదో నా లైఫ్లో నుంచి దూరం అవుతుంది, ఏదో నా లైఫ్లో మేబీ ఆ సక్సెస్ అనేది లేదు, ఇంత కష్టపడుతున్నా ఏది కలిసి రావడం లేదు, ఇక్కడ కెరియర్ పర్పస్ కావచ్చు అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కావచ్చు తను హ్యాపీగా ఉండలేకపోతున్నారు అన్నట్టుగా తనకి అనిపిస్తుంది. కాబట్టి మేబీ ఈ పర్సన్ మళ్ళీ ఇక్కడ మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి, ఈ పర్సన్ ఉంటే నేను ఎందుకు చాలా హ్యాపీగా ఉన్నాను అనే ఫీలింగ్ అనేది ఈ పర్సన్కి వస్తుందన్నమాట. ఓకే, అండ్ ఇక్కడ 6 ఆఫ్ కప్స్ అండి. ఈ పర్సన్ మీ లవ్ మిస్ అవుతున్నారు, మీ కేరింగ్ మిస్ అవుతున్నారు. చాలా ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్షిప్ కూడా అయి ఉంటుంది. అండ్ చాలామంది మీరు వేరే స్టేట్లో కూడా కలుసుకొని ఉండొచ్చు అనమాట మీ పర్సన్ని. ఓకేనా, అక్కడ మీ ఇద్దరికి రీయూనియన్ అవ్వడం కానీ అండ్ లేదా ఇక్కడ ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్గానే మీరు ఇద్దరికి ఇక్కడ కనెక్ట్ అయ్యారనమాట మీరిద్దరు. ఓకే, మీరు ఎంత కనెక్ట్ అయ్యారో ఈ పర్సన్ కూడా మీకు కనెక్ట్ అయ్యారు. కానీ ఈ పర్సన్ ఏంటంటే ఇక్కడ మనీ పర్పస్గా కొంతమంది మీ లైఫ్లో ఆశించి రావడం అండ్ కొంతమంది ఫ్యాషన్ అనమాట. ఇలాంటి లైఫ్ పార్ట్నర్ ఉంటే బాగుండు కదా, ఇలాంటి కలర్ ఉన్న పర్సన్ నా లైఫ్లో ఉంటే బాగుంటుంది కదా, అండ్ ఇలాంటి డ్రెస్సింగ్ స్టైల్ అనమాట, ఇలా రెడీ అవ్వాలి, నా లైఫ్ పార్ట్నర్లో ఉండే ప్రతి ఒక్క క్వాలిటీ ఈ పర్సన్లో ఉన్నాయి అన్నట్టుగా తను అనుకుని మీ లైఫ్లో రావడం అయితే జరిగిందనమాట. కానీ మేబీ మీరు ఏంటంటే ఈ పర్సన్కి ఇంకా మొత్తం తీసుకొని నెత్తి మీద పెట్టుకోవడం చేశారు కాబట్టి ఈ పర్సన్కి మీరు అలసైపోయారు. ఓకేనా, ఈ పర్సన్ ఏంటి తన లైఫ్లో తను అన్ని విధాలుగా ప్రాక్టికల్గానే ఆలోచించి మీ లైఫ్లో వస్తారు. మేబీ ఇక్కడ వర్కౌట్ అయితే ఓకే, లేకపోతే లేదు అన్నట్టుగా వచ్చారు తను. ఓకే, కానీ పర్సన్ మేబీ తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్ని మీతో చెప్పగానే మీరు ఇంకా తనని నెత్తి మీద పెట్టుకోవడం చేశారు. మీ లైఫ్లో ఏదైతే జరిగాయో అదంతా ప్రతి విషయం షేర్ చేసుకోవడం అలాగనమాట. కాబట్టి ఈ పర్సన్కి మీరు చులకన అయిపోయారండి. ఓకేనా, ఒక పర్సన్ మీ లైఫ్లో వచ్చారు అంటే మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. నా పర్సన్ నన్ను ఇష్టపడుతున్నారు అనే ప్రతి విషయం షేర్ చేసుకున్నారనుకోండి, ఆ పర్సన్కి మీరు చాలా చులకనగా కనిపిస్తారనమాట. ఏంటంటే మీ వీక్నెస్ అనేది ఈ పర్సన్కి అర్థమవుతుంది, ఆ వీక్నెస్ని ఈ పర్సన్ పట్టుకుంటారనమాట. అది కొంచెం గమనించి ఎంతవరకు ఉండాలి అనేది ఆలోచించుకొని ఉండండి. ఓకేనా, ప్రతి విషయం షేర్ చేసుకోవద్దు. ఓకేనా, అప్పుడు ఏంటంటే ఆ రిలేషన్షిప్ కొంతకాలమైనా ఉంటుందన్నమాట. ఓకే, ఈ పర్సన్ డెఫినెట్లీ ఈ టైంలో అండి మీ కేరింగ్ మిస్ అవుతున్నారు అండ్ మళ్ళీ మీతో రిలేషన్షిప్ కావాలనుకుంటున్నారు. అండ్ ఇక్కడ మిమ్మల్ని ఇప్పుడు కూడా ఈ పర్సన్ వేరే పర్సన్తో కూడా కంపారిజన్ చేస్తున్నారండి. తన లైఫ్లో మేబీ ఇక్కడ అదర్ పర్సన్ ఎవరో ఉన్నారు అండ్ ఈ పర్సన్ వేరే వారి మాటలు ఎక్కువగా వింటారండి. మీ పర్సన్ మీ మాట కాకుండా అదర్ పర్సన్ మాటలు చాలా వింటారనమాట. ఆ పర్సన్ కంట్రోల్లోనే ఈ పర్సన్ ఉండి ఉండొచ్చు. అంటే మీరు అందమైన వారా, వారు అందమైన వారా, మీ డ్రెస్సింగ్ స్టైల్ బాగుందా, వారిది బాగుందా, అంటే ప్రతి ఒక్కటి ఈ పర్సన్ మిమ్మల్ని వారితో కంపారిజన్ అయితే చేస్తున్నారు. కానీ ఈ పర్సన్ ఫైనల్గా ఇక్కడ మిమ్మల్ని చూస్ చేసుకోపోతున్నారనమాట. తనకు అన్ని విధాలుగా కరెక్ట్ పర్సన్ మీరే అని అనుకుంటున్నారు. కానీ ఈ పర్సన్ చూడండి, మీ వెనకల డబ్బును చూసి రావడం కానీ, లేదా మీ లైఫ్లో గ్రోత్ ఉంది అని రావడం కానీ, లేదా కొంతమంది తన లైఫ్లో లేనిది ఏదైనా ఉండొచ్చు అనమాట. తను ఏదో మిస్ అవుతున్నారు ఇక్కడ లవ్ కేరింగ్, దానివల్ల కూడా ఈ పర్సన్ తనకు తెలుసు మీరు ఒక మదర్ కేరింగ్ గల పర్సన్ అని. కాబట్టి అది కూడా ఈ పర్సన్ మీ లైఫ్లో ఆశించి రావడం అయితే జరుగుతుందన్నమాట. ఓకేనా? కాబట్టి ఈ పర్సన్ విషయంలో మీరు అన్ని ఆలోచించుకొని ఎలాంటి డెసిషన్ అనేది తీసుకోవాలి అని ఆలోచించి తీసుకోండి. ఓకేనా? మేబీ పర్సన్ అండి మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అండ్ లాంగ్ డిస్టెన్స్ నుంచి పర్సన్ మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారనమాట. మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు అండ్ ఈ పర్సన్ మీకు లవ్ ఇవ్వాల్సింది పర్సన్ ఈగో చూపించారనమాట. ఓకేనా? లవ్ ఇచ్చే దగ్గర ఈగో చూపిస్తూ ఉండడం, ఈగో ఇచ్చే వారి దగ్గర లవ్ చూపిస్తూ ఉండడం, దాని వలన మీరు చాలా హర్ట్ అవ్వడం అయితే జరిగింది. కాబట్టి ఈ పర్సన్ ఇక్కడ చూడండి, ఒక పర్సన్ తన చుట్టూ వాల్ పెట్టుకుంటున్నారనమాట. ఇంకా నా వల్ల కాదురా బాబు, ఇంకా నువ్వు అటే ఉండిపో, ఇంకా నా లైఫ్లో నువ్వు రావాల్సిన అవసరమే లేదు, నీ వల్ల నేను చాలా పడి పడి లేస్తున్నాను, ఒకసారి అయింది, రెండోసారి, మూడోసారి, నేను ఇంకా ప్రతిసారి హర్ట్ అవ్వాల్సిన అవసరం నాకు లేదు, నువ్వు నా లైఫ్లో ఉండాల్సిన అవసరం కూడా లేదు అని మీ చుట్టూ మీరు బౌండరీస్ అనేది గీసుకుంటున్నారనమాట. అంత హ్యాపీగానే మీరు మీ చుట్టూ బౌండరీస్ అనేది గీసుకుంటున్నారంటే లేదు, చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే మీరు ఈ పర్సన్ని లవ్ చేశారు. మేబీ ఈ పర్సన్ చాలా మందికండి మీ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఉండే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? కొంతమంది సింగిల్ ఉండొచ్చు, కానీ ఇక్కడ కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్ కూడా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ the emperor అంటే ఈ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ అనమాట. ఓకేనా? సో మీరు ఏంటంటే ఇప్పుడు చాలా బాధపడుతున్నారు. చూడండి, ఈ పర్సన్ని అంత ఈజీగా అంత హ్యాపీగానే మీరు దూరం చేసుకున్నారంటే లేదు, చాలా పెయిన్తోనే. మీకు కూడా లవ్ ఉంది, కానీ పర్సన్ ప్రతిసారి తన విషయంలో మీరు హర్ట్ అవ్వడం మీకు ఇష్టం లేదనమాట. కాబట్టి మీరు తనని దూరం పెట్టేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ ఏంటంటే వేరే వారి మాటలు వినడము అండ్ దానివల్ల మీ దగ్గరికి వచ్చి గొడవ పెట్టుకోవడం కానీ, లేదా తను దూరంలోనే ఉన్నారంటే మీ చుట్టూ వారితో తను ఫోన్ కాల్ మాట్లాడుతూ ఉండడము, వారు ఎలా ఉన్నారని తెలుసుకోవడము అలాగనమాట. అదంతా మీకు తెలిసి మీరు చాలా బాధపడుతున్నారనమాట. కాబట్టి ఇదంతా నాకు అవసరం లేదు అన్నట్టుగా ఈ పర్సన్ని మీరు దూరం పెట్టేశారు. ఓకే, కానీ ఈ పర్సన్ చూడండి ఇప్పుడు ఏదో ఒంటరి అయిపోయారు అన్నట్టుగా తను ఫీల్ అవుతున్నారు. అండ్ తన లైఫ్ అనేది తనకి నచ్చడం లేదండి. ఓకేనా? చాలా బర్డెన్ కనిపిస్తుంది తన లైఫ్ అంటే. తనకేదో ఒక పర్సన్ తన తల మీద ఒక పెద్ద కొండను తెస్తే ఎలా ఫీల్ అవుతారో అలా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. అంటే తన లైఫ్ అనేది తనకి అంత బర్డెన్ అనిపిస్తుంది అనమాట. కళ్ళు మూసుకొని తెరుచుకునే లోపల బయటపడితే బాగుండు, ఈ బంధం నుంచి బయటపడితే బాగుండు, ఇక్కడ ఉండలేకపోతున్నానే, చిక్కుకున్నాను అన్నట్టుగా ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ మేబీ చెప్పాను కదా ఇందాకే, ఈ పర్సన్ మీ గురించి తను ఎవరి దగ్గర తెలుసుకుంటా ఉన్నారు, మీరు ఎలా ఉన్నారు అండ్ తన గురించి మేబీ ఆలోచిస్తున్నారా లేదా, తనని మర్చిపోయారా. ఈ పర్సన్ మీ వెనకాల మీ లైఫ్లోకి రావడానికి చాలా ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారండి. ఓకేనా? ఈ పర్సన్ ఒక ఫీమేల్ పర్సన్ మాటలు విని కూడా మిమ్మల్ని దూరం పెట్టుకున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఆ లేడీ పర్సన్ ఎవరంటే మీ సిస్టర్ ఇలా కావచ్చు, మీ మదర్ ఇలా కావచ్చు, లేదా కొంతమందికి ఇంకా అదర్ ఎవరో లేడీ పర్సన్ అయితే ఉన్నారు. కానీ ఈ పర్సన్ని చాలా కంట్రోల్ చేస్తూ ఉన్నారనమాట. మీరు మేల్ పర్సన్తో డీల్ అవుతున్నారా, ఫీమేల్ పర్సన్తో డీల్ అవుతున్నారా, ఈ పర్సన్ని చాలా కంట్రోల్ అయితే చేస్తున్నారు. ఈ పర్సన్ కూడా వారి మాటలు విని మిమ్మల్ని దూరం పెట్టుకొని కూడా ఉండొచ్చు అనమాట. కానీ వారి మాటలు విన్న తర్వాత ఈ పర్సన్ లైఫ్ మీద చాలా పెద్ద దెబ్బ అయితే పడిందండి. ఓకే, ఈ పర్సన్ ఇంకా కోలుకోలేకపోతున్నారనమాట. ఇక్కడ ఫినాన్షియల్గా లాస్ అవ్వడము అండ్ ఇక్కడ రిలేషన్షిప్లో దెబ్బ తినడము అలాంటిది ఏదో జరిగిందనమాట. ఇప్పుడు ఈ పర్సన్ చూడండి, తన హెల్త్ అనేది ఏమీ బాగోలేదు, తను పూర్తిగా దెబ్బతిని ఉన్నారు, బెడ్కే పరిమితం అయిపోతానేమో అనే భయం వేస్తుంది పర్సన్కి. ఓకే, చూడండి, ఈ పర్సన్ తను లేచి ఫైటింగ్ చేయాలి అనుకోవడం లేదు, తను లేవలేని పరిస్థితిలో ఉన్నారనమాట. కాబట్టి తన పక్కన ఇక్కడ ఒక స్వార్డ్స్ అనమాట, అంటే ఒక కత్తి. నిజంగా అలా పెట్టుకొని పడుకోరు, కానీ తను ఏంటంటే నేను ఒక సేఫ్ జోన్లో ఉండాలి, నా మీద ఎవరైనా గొడవకు దిగుతారేమో, నేను ఆల్రెడీ తప్పుల మీద తప్పులు చేసి ఉన్నాను అండ్ ఒక పర్సన్ని మోసం చేసి ఉన్నాను అండ్ నేను నమ్మిన వారు నాకు అన్ని విధాలుగా లాస్ చేసేసారు అన్నట్టుగా అనమాట. ఓకే, కాబట్టి తను తన పక్కన ఇక్కడ స్వర్డ్స్ అనేది తన పక్కన పెట్టుకొని తను పడుకున్నారనమాట. ఓకే, అంటే ఈ పర్సన్ మనశ్శాంతి అనేది లేదండి తన జీవితంలో, అస్సలు మనశ్శాంతి అనేది లేదనమాట. తనకు అన్ని విధాలుగా ఆలోచనలు రావడము, పదే పదే పర్సన్ చాలా ఓవర్ థింకింగ్ చేసేయడము, దానివల్ల ఈ పర్సన్ డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం కూడా చేస్తూ ఉండొచ్చు అనమాట. ఓకే, తనని మీరు పట్టించుకోవడం లేదు, కొంచెం పొసెసివ్గా ఫీల్ అవుతున్నారు. అండ్ ఇక్కడ మీ పర్సన్ మేబీ థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉన్నారు అంటే ఈ పర్సన్ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్ దగ్గర అవసరం తీరుగా రావడం వెళ్ళిపోవడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ పర్సన్ చూడండి, ఈ పర్సన్ ఇక్కడ మనీ పట్టుకున్నారనమాట, పెంటికల్స్ తన చేతులు, తన తల మీద అండ్ తన కాళ్ళ కింద, అంటే అలా దాపెట్టుకుంటున్నారనమాట. ఈ పర్సన్ మళ్ళీ నా లైఫ్లో వస్తారు, కానీ నా మీద ప్రేమతో కాదు, నా అవసరం కోసం వస్తారు, కాబట్టి నా జాగ్రత్తలో నేను ఉండాలి అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. అండ్ ఇక్కడ వారి ఎంజాయ్మెంట్ గురించి కూడా ఈ పర్సన్ ఏదో విషయంగా మనీ కూడా చాలా ఖర్చు పెట్టి ఉంటారనమాట. అక్కడ కూడా ఈ పర్సన్ మోసపోయి ఉంటారండి. ఓకేనా? ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు మీతో రీయూనియన్ కావాలి, మేబీ మీరు పాస్ట్ పర్సన్ మీరే అయి ఉంటే ఈ పర్సన్ మళ్ళీ మీతో సెలబ్రేషన్స్ కావాలి, రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. ఇక్కడ 3 days or 9 hours. ఓకేనా? ఈ లోపల మీ లైఫ్లో ఈ పర్సన్ అయితే రావచ్చండి. ఓకేనా? మీరు అనుకున్న పర్సన్ ఎవరో ఒక పర్సన్ వైపు నుంచి మీకు కాంటాక్ట్ అనేది రాబోతుంది. కానీ ఆ పర్సన్ విషయంలో మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారంటే డెఫినెట్లీ మీ పర్సన్ హర్ట్ అవుతారండి. ఓకేనా? మీరేంటో చూపిస్తారనమాట ఆ పర్సన్ని. ఓకే, మీరు ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే చాలా స్ట్రాంగ్గా తయారయ్యారు. మీ ముందు ఎంతమంది ఉన్నా సరే, ఎవరు ఉన్నా సరే ఒడిదుడికే అన్నట్టుగా ఉంటారండి. అంత స్ట్రాంగ్గా మీరు తయారవ్వబోతున్నారనమాట. ఓకే, 10 మందిలో ఉన్నా సరే, 100 మందిలో ఉన్నా సరే మీరే అట్రాక్ట్ అవుతున్నారనమాట. అంత స్ట్రాంగ్ పర్సన్ లాగా మీరు తయారవుతున్నారు. ఓకే, అండ్ ఇక్కడ ఒకవేళ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఇక్కడ డెఫినెట్లీ కాంటాక్ట్ అయితే అవ్వబోతుంది. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని మోసం చేసిన దానికి మీరు పదే పదే గుర్తుగా అయితే తెచ్చుకుంటున్నారండి. చాలా గుర్తుకు తెచ్చుకోవడము, తను చేసిన మోసం కానీ ఘోరం కానీ ఏదైనా ఉండనివ్వండి, అది మీరు మర్చిపోలేకపోతున్నారు. ఈ పర్సన్ మీద చాలా కోపంగా ఉన్నారు. అలాగే తన మీద అంతే లవ్ కూడా ఉందన్నమాట. ఓకే, ఈ పర్సన్ మీతో గొడవ పెట్టుకున్న విషయాలు, తను చేసిన మోసము, అండ్ ఇక్కడ మీతో మాట్లాడుకుంటూనే కొంతమంది అదర్ పర్సన్ కూడా తన లైఫ్లో ఉన్నారు అన్నట్టుగా మీకు తెలియడము, ఇలాంటివన్నీ జరిగాయి అన్నమాట. కాబట్టి మీరు చాలా బాధపడుతున్నారనమాట. ఈ పర్సన్ని ఇంతగా నమ్మానా, ఇంత కళ్ళు మూసుకుపోయి మరి ఈ పర్సన్ చేతిలో మోసపోయానా, ఇంత నమ్మాను, ఈ పర్సన్ ఇంత మోసం చేస్తారా, నేను నా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇంత ఇంపార్టెంట్ ఇవ్వలేదు, నా ఫ్రెండ్ సర్కిల్ కూడా ఇవ్వలేదు, ఈ పర్సన్ గురించి అందరిని దూరం చేసుకున్నాను అన్నట్టుగా ఈ పర్సన్ చాలా ఫీల్ అవుతున్నారనమాట. చాలా బాధపడుతున్నారండి. ఓకే, ఇంత నమ్మక ద్రోహం చేస్తారు అన్నట్టుగా మీరు చాలా మంది బాధపడుతున్నారనమాట. ఓకే, కానీ మీరు ఇంత పెయిన్లో ఉన్నప్పుడు ఈ పర్సన్ చూడండి మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారనమాట. అందుకనే ఇక్కడ ఈ పర్సన్ రాగానే మీరు ఏం చేస్తున్నారంటే తన మీద కోపంతో ఏంటంటే గొడవ పెట్టుకుంటున్నారనమాట. తనతో ఏంటంటే ఆర్గ్యుమెంట్స్ దిగడం లాంటిది చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ పెద్ద గొడవ అయితే ఏమి లేదండి, చిన్న మాటకు మాట. ఈ పర్సన్ డెఫినెట్లీ మీరు జడ్జ్ చేస్తారు. ఓకేనా, ఆ రోజు ఎందుకు వెళ్ళిపోయావు, ఈ రోజు ఎందుకు వచ్చావు, ఆ రోజు ఏం నచ్చలేదు, ఈ రోజు ఏం నచ్చింది, ఇలాంటి క్వశ్చన్ చేసే ఛాన్స్ అయితే ఉంటుంది కదా. సో కాబట్టి ఇక్కడ మళ్ళీ ఈ పర్సన్తో మీరు చిన్న ఆర్గ్యుమెంట్స్ లాంటిది జరగబోతుంది. అండ్ కానీ ఈ పర్సన్ ఇప్పుడు చూడండి, ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి మెయిన్ కారణం అంటే మీ లవ్, మీ కేరింగ్, మీ మదర్ కేరింగ్ ఏదైతే ఉంటుందో అది మిస్ అవుతున్నారు కాబట్టి ఈ పర్సన్ మీ లైఫ్లో రావాలనుకుంటున్నారు. కానీ ఈ పర్సన్ ఒకవేళ మీకు మోసం చేశారు అంటే మీరు అది మర్చిపోలేకపోతున్నారు అనమాట. తన మీద చాలా కోపంతో ఉన్నారు మీ ప్రజెంట్. ఓకేనా, ఒకవేళ మీరు కాంటాక్ట్లో ఉన్నారంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్కి కూడా వెళ్ళిపోయే ఛాన్స్ అయితే ఉంటుందండి. 10% మాత్రం ఇవ్వగలను. ఓకేనా, ఇక్కడ రాసులు అన్ని రాసుల వారు ఉన్నారండి. అన్ని రాసుల వారు అయితే హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోండి. అండ్ ఈ పర్సన్ మేబీ పాస్ట్లో అండి మిమ్మల్ని దూరం చేసుకోవడానికి మెయిన్ కారణం ఇక్కడ తను మ్యారీడ్ పర్సన్ are తన లైఫ్లో చిల్డ్రన్స్ ఉండొచ్చు. వారి గురించి కూడా ఈ పర్సన్ ఆలోచించి మీకు దూరం అయిపోవడం కానీ, లేదా మీ లైఫ్లో ఉన్న చిల్డ్రన్స్ ఉండడం వల్ల. ఓకేనా, అండ్ ఇక్కడ ఏంటంటే కొంతమంది సొసైటీ గురించి ఆలోచించి అలాంటిది కూడా చూపిస్తుంది అనమాట. లేదా ఈ పర్సన్ లైఫ్లో ఒక మదర్ ఫాదర్ లాంటి పర్సన్ అనమాట. ఓకేనా? వాళ్ళు మేల్ ఆర్ ఫీమేల్ ఉండొచ్చు. వారి కంట్రోలింగ్, వారిదే పెత్తనం అంతా ఉంటుందన్నమాట. ఈ పర్సన్ది ఏమి నడవదు అక్కడ. కాబట్టి ఈ పర్సన్ కూడా ఏమి చేయలేని పరిస్థితిలో కూడా మిమ్మల్ని దూరం పెట్టుకుని కూడా ఉండొచ్చు. ఓకే, కానీ తన మనసులో ఇప్పుడు ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారండి. మేబీ తన పాస్ట్లో తను మీ లైఫ్లో ఉన్నప్పుడు మీరు ఎంత బాగా చూసుకున్నారో ఇప్పుడు కూడా అదే లవ్ కావాలి, అదే కేరింగ్ కావాలి అని ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, ఇక్కడ యాక్షన్ కూడా తీసుకోవాలనుకుంటున్నారు, కానీ ఇక్కడ కొంచెం టైం కూడా పడుతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే ఓకే అండి, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుందండి. ఓకేనా? ఇప్పుడు ఈ పర్సన్ ఎనర్జీస్ కూడా ఎలా ఉన్నాయి అనేది చూసేస్తాను. మీకు పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ కూడా కావాలి పర్సనల్ రీడింగ్లో. మీ పాస్ట్ ఎలా ఉంటుంది, ప్రజెంట్ ఎలా ఉంది, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనుకుంటే కూడా మీరు పర్సనల్ రీడింగ్ అయితే తీసుకోవచ్చు. ఓకేనా? ఓకే, మీరు ఈ వీడియో ఎప్పుడైతే చూస్తారో ఆ టైంలో ఈ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి, మీ పర్సన్ ఎనర్జీస్, అటాచ్మెంట్. మీ పర్సన్ మీతో చాలా అటాచ్మెంట్ అనేది పెట్టుకున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. చాలా బాధపడుతున్నారు, కానీ తన మనసులో ప్రేమ ఉంది, కానీ బయట మాత్రం లేనట్టుగా తన బిహేవియర్ అనేది ఉంటుందన్నమాట. కానీ ఈ పర్సన్ మీకు చాలా కనెక్ట్ అయి ఉన్నారు, ప్రజెంట్ చాలా మిస్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. బయట మాత్రం మాస్క్ వేసుకొని ఉన్నారండి. ఇక్కడ ఒక పర్సన్ తన చేతిలో మాస్క్ వేసుకొని ఉన్నారనమాట. అండ్ మాస్క్ లోపల ఏంటి చాలా లోన్లీగా అండ్ చాలా బాధపడుతున్నారు. బయట మాత్రం నా లైఫ్లో నేను హ్యాపీగా ఉన్నానబ్బా, నా లైఫ్లో ఎలాంటి బాధలు లేవు అన్నట్టుగా ఉన్నారనమాట. ఓకే, అండ్ ఇప్పుడు మీ ఎనర్జీస్, స్టార్ వార్నింగ్ అండ్ ఇక్కడ డోర్ టు రొమాన్స్ అనమాట. ఓకే, మేబీ చాలా మందికి అండి మీ లైఫ్లో రొమాన్స్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లో రావడం చూపిస్తుందండి. అది మీకు చాలా మందికి ఒక తుఫాన్ లాంటిది కూడా కావచ్చు అనమాట. మీరు ఏదైతే ఎండ్ అయిపోతుంది అనుకున్నారో అది మళ్ళీ రీబర్త్ తీసుకోవడం అండ్ ఏదో ఒక ట్రూ అనేది మీకు రివీల్ అవ్వబోతుంది అనమాట మీ పర్సన్ విషయంలో. ఓకే, దాని తర్వాత మాత్రం మీకు చాలా బాగుంటుంది అనమాట. ఓకే ఓకే అండి, రీడింగ్ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుంది కదా, కాబట్టి లైక్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? మరి బాయ్.